రీసెంట్గా ఒక ఒక ఫేమస్ డాక్టరు అనన్య, ఈ అమ్మాయి హంపీకి వెళ్ళారు.
Hmm. Okay.
అక్కడ తుంగభద్రలో ఈత కొట్టడానికి దూకారు.
Hmm.
సో ఆ అమ్మాయి చనిపోయింది.
Yeah.
ఇక్కడ హైదరాబాద్లో ఫేమస్ కుటుంబ సంబంధించిన అమ్మాయి.
Da.
నాకు చాలా అంటే నేను కూడా ఒక నా కూతురులాగా అనుకున్నాను. అంటే when I felt అరే ఇంత అన్యాయం జరిగింది. నాకు ఇద్దరు కూతుర్లు సార్.
Hmm.
అంటే నేను ఎవరిని కూడా గతంలో జరిగిన ఇబ్బందుల నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి, కనీసం మన బిడ్డల్ని మనం కాపాడుకోవాలని చెప్పడమే.
Yeah. Right.
అంటే ఆ అమ్మాయి నెగిటివ్ మాట్లాడడం లేదు.
Hmm.
ఆ అమ్మాయి ఒక ఏలో పుట్టి సిక్స్ లెటర్స్ పెట్టుకోవడం వల్ల అన్హ్యాపీ ఎండింగ్.
Okay.
విజయవాడలో అనుష అని ఒక అమ్మాయి, ఏ సిక్స్ లెటర్స్, ఈ అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమించాడని ఇబ్బంది పెట్టి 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 లాస్ట్ ఇంటికి వచ్చి ఫోర్స్ చేశాడు.
Hmm.
ఆ అమ్మాయి ఒప్పుకోలే, కత్తితో గొంతుకు వచ్చాడు.
Ah.
అంత లోపల వాళ్ళ నాన్న ఆటో డ్రైవరు, వాళ్ళ అమ్మ అడ్డు వచ్చారు, వాళ్ళిద్దరిని చంపేసి.
Ah.
ఎన్ని ఘోరాలు చూస్తున్నాము. న్యూమరాలజీ వల్ల మంచి వైబ్రేషన్ పేరు పెట్టుకుంటే పంచభూతాల దీవెనలతో మనం we are protected.
Okay.
మనం రాంగ్ నెంబర్లోకి పోతే, డెవిల్ నెంబర్లోకి పోతే చెడే జరుగుతుంది.
Yes.
So ఏలో ఉండి సిక్స్ లెటర్స్ ఉండకూడదు, ఫోర్ ఉండకూడదు, ఎయిట్ లెటర్స్ ఉండకూడదు.